హలో హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నారా? ప్రిపేర్ అవుతున్నారా? ఇంకా నా study vlog అయితే ఈరోజు చూద్దాము. ఇంకా నేనైతే ఈ యొక్క స్టడీకి సంబంధించి చదవడం కానీ ఇంకా study vlog పెట్టడం కానీ దాదాపుగా చెప్పచ్చు ఒక టూ వీక్స్ అయిపోయిందండి. కారణం ఏమిటంటే నాకు హెల్త్ చాలా అసలు బాగలేదు, ఫీవర్ వచ్చింది. సో ఇక వైరల్ ఫీవర్ సెలైన్స్ ఎక్క ఎక్కినాయి. సో అందుకని ఇంకా నాకు అస్సలు ఇక నీరసమైంది, అస్సలు చేత కాలేదు చదవడానికి అయితే, అస్సలు ఓపిక లేదు, తినడం కూడా అస్సలు ఆకలి కాలేదు friends. సో అందుకని ఇంకా చదవడం అయితే ఇక చాలా వెనుకబడ్డాను. చాలా ఒక పరంగా చూసినట్లయితే చదవలేదు చదవట్లేదు అని ఒక బాధ అయితే ఉంది. మళ్ళీ ఇంకా నా బాడీ అనేది కూడా సపోర్ట్ చేస్తలేదు. సో ఇంకా అలా అయితే అయిపోయిందండి. సో మస్తు చాలా ఇప్పటికి కూడా కొంచెం ఇక ఇప్పుడు బాడీ పెయిన్స్ కూడా ఉన్నది. ఒక ఈ రోజుకైతే కొంచెం ఇక బెటర్ అండి. సో కాబట్టి అప్పుడు చూసినట్లయితే ఇంకా ఎవరికైనా అంతే అండి, ఇట్లా చదువుకుంటున్నప్పుడు ఇలా మనకి హెల్త్ అనేది చాలా బాగుండదు, అన్నీ బ్యాలెన్స్ చేయాలి. సో చాలా కష్టము. ఒక్కసారి వచ్చిన నోటిఫికేషన్ను మళ్ళీ రావాలంటే కొన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. ఆ నోటిఫికేషన్ కోసము మనం చదవడం అంటే ఇంకా చాలా కష్టము. ఎందుకంటే ఇలాంటి సందర్భాలలో హెల్త్ అయితే బాగలేకపోతే నేనైతే ఇంకా ఎందుకంటే ఇంకా టైం అనేది మళ్ళీ రాదు కదా. అంటే మనము చదువుతున్న సారీ మనం అంటాం కదా చదువుకునేటప్పుడు టైం వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు అని. ఇప్పుడు హెల్త్ బాగలేనప్పుడు అసలు ఇంకా బుక్ కూడా పట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు ఎంత బాధాకరమైన విషయము కదా. మీరు కూడా మంచిగా తినండి friends ఫస్ట్. అందుకే అంటాను వీడియోలలో ఫస్ట్ మంచిగా మన హెల్త్ను ఫస్ట్ మంచిగా కాపాడుకోవాలి. దాని తర్వాత మన ఇక మంచిగా అప్పుడు స్టడీకి అనేది మనము అప్పుడు చదువుకోవాలి. ఫుడ్ విషయంలో కూడా మంచిగా తినండి. సో ఇంకా కొంచెం మంచిగా ఫుడ్ తీసుకొని మంచిగా టైంకి పడుకుంటే హెల్త్ అనేది బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంకా ఫస్ట్ ఇప్పుడు జనరల్ అవేర్నెస్ అంటే మామూలుగా జీకే అనేది చదివాను. ఇంకా జనరల్ సైన్స్ అయితే చదువుతున్నాను. ఎందుకంటే మనకు చదువుతూ కొన్ని బిట్స్ కొన్ని నా దగ్గర ఆల్రెడీ ఒక బుక్ ఉన్నది. ఆ బుక్ నుండి నేను జనరల్ సైన్స్ నుండి బిట్స్ అయితే సైన్స్ సంబంధించిన బిట్స్ అయితే నేను రీడింగ్ చేస్తున్నాను friends. మీరు అందరూ ఎలా చదువుతున్నారు? ఇంకా ఏం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు? ఇంకా బాగా చదవండి friends. మీరు కూడా మంచిగా టైంని మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటూ అంటే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ సమయం అనేది మనకు అస్సలు రాదు. సో నాకైతే అసలు ఇక చదవడానికైతే ఇంకా చాలా నేను ఇంకా కొంచెం మంచి ఇంకా మామూలు స్థితి రావడానికి అయితే చాలా టైం పట్టింది. అందుకే వీడియోస్ అయితే రా అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు స్టడీకి గురించి, ఎందుకంటే నేను ఫస్ట్ చదవలేదు కాబట్టి.
ఎవరైతే ఇంకా నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ కొట్టండి. మీరు ఇచ్చే ఒక సపోర్ట్ అనేది నేను ఎప్పటికీ మర్చిపోలేను ఫ్రెండ్స్ కదా. ఎందుకంటే మనము ఒక స్థాయిలో అంటే ఒక ఒకటైతే ఎంచుకున్నామంటే అది మనం రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వకపోతే మళ్ళీ మనకు ఇప్పుడు చదువు అంటే చదువు చదివే తెలుసు వాళ్ళకి, ఇంకా వేరే బయట పాములుగా మామూలుగా వర్కులు రావు. సో మనము ఇక చదివిన శైలిలోనే వెళ్ళాలంటే ఆ చదువు తగ్గట్టుగానే జాబులు చేస్తేనే మళ్ళీ ఒక ఫలితం అనేది ఉంటుంది. అంటే చదువుకున్న దానికి మనకు ఒక ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి ఇంకా నేను ఇప్పుడు బీఈడి కూడా కౌన్సిలింగ్ అది జరగలేదు, దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో ఇంకా అది కూడా ఒక టెన్షన్ ఉన్నది, తొందరగా అది కౌన్సిలింగ్ కూడా అయిపోతే మళ్ళీ కాలేజీ ఏ కాలేజీ అనేది ఇంకా ఆప్షన్స్ పెట్టుకోవాలి. సో ఇంకా అప్పుడు మళ్ళీ ఏ కాలేజ్ అనేది వస్తే మళ్ళీ చదవడం, దానికి కూడా ఒక టూ ఇయర్స్ కూడా చదవాలి. ఇక చదువు అని అంటే ఇక మనం చదువుకుంటూనే పోతాం, కానీ ఒక సర్టెనిటీ అంటే ఒక జాబ్ అనేది, ఎందుకంటే ఒక జాబ్ అనేది రావాలంటే మళ్ళీ మళ్ళీ దానికి గవర్నమెంట్ అంటే మళ్ళీ దానికి ఎట్లా ప్రిపేర్ అవుతూ ఉండాలి. కానీ అంతలోపు ఇంకా ప్రైవేట్గా అయినా మనము జాబ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏజ్ అనేది కూడా ఉంటుంది కదా, ఏజీ ఒక టైము అనేది ఉంటుంది. కాబట్టి ముందైతే నేను ఒక సర్టిఫికేట్ అనేది అయితే నాకు కావాలి కాబట్టి నేనైతే అది చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటే మామూలు కాదు, ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు కాంపిటీషన్ ఉంటుంది స్టేట్స్ స్టేట్స్గా. అందులో మనం పోటీ పడాలంటే మనం ముందుండే గట్టిగా ప్రిపేర్ అవుతే మన గోల్ను రీచ్ అవ్వగలం.